అన్నమయ్య కీర్తన. భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణుల నెల్ల, భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణుల నెల్ల ధీమసాన మోచేటి దేవుడ నేను. భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణుల నెల్ల ధీమసాన మోచేటి దేవుడ నేను, ధీమసాన మోచేటి దేవుడ నేను. కామించి సస్యములు కలిగించి చంద్రుడనై, కామించి సస్యములు కలిగించి చంద్రుడనై తేమల పండించేటి దేవుడ నేను, తేమల పండించేటి దేవుడ నేను. కామించి సస్యములు కలిగించి చంద్రుడనై తేమల పండించేటి దేవుడ నేను అని ఆనతిచ్చే శ్రీకృష్ణునితో, అని ఆనతిచ్చే శ్రీకృష్ణుడర్జునునితో, అని ఆనతిచ్చే శ్రీకృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా, విని అతని భజించు వివేకమా అని ఆనతిచ్చే శ్రీకృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా. దీపాగ్నినై జీవదేహముల అన్నములు, దీపాగ్నినై జీవదేహముల అన్నములు తీపుల నరిగించేటి దేవుడ నేను, తీపుల నరిగించేటి దేవుడ నేను. ఏ పున నందరిలో హృదయములో నుందు, ఏ పున అందరిలోని హృదయములో నుందు, ఏ పున అందరిలోని హృదయములో నుందు దీపింతు తలపు మరపై దేవుడ నేను, దీపింతు తలపు మరపై దేవుడ నేను. ఏ పున అందరిలోని హృదయములోననుందు దీపింతు తలపు మరపై దేవుడ నేను అని ఆనతిచ్చే కృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా అని ఆనతిచ్చే కృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా.
వేదములన్నిటి చేత వేదాంతవేత్తలచే, వేదములన్నిటి చేత వేదాంతవేత్తలచే అది నేనెరగ తగిన ఆ దేవుడను, అది నేనెరగ తగిన ఆ దేవుడను. వేదములన్నిటి చేత వేదాంతవేత్తలచే అది నేనరగ తగిన ఆ దేవుడను, అది నేనెరగ తగిన ఆ దేవుడను. శ్రీదేవితో గూడి, శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద, శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుడను భావించనేను, పాదైన దేవుడను భావించనేను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుడను భావించనేను, పాదైన దేవుడను భావించనేను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుడను భావించనేను, పాదైన దేవుడను భావించనేను అని ఆనతిచ్చ కృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా, అని ఆనతిచ్చే కృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా, అని ఆనతిచ్చే కృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా, అని ఆనతిచ్చే కృష్ణుడర్జునితో విని అతని భజించు వివేకమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.